ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ జనరేషన్ కిడ్స్కి అయితే ఇవేంటో తెలిసే ఛాన్సే లేదు. కందులు తెలుసా ఎవరికన్నా? అంటే మనం తూర్దాలు అంటాం కదా, కందిపప్పు. ఆ పప్పు రాకముందు హోల్ కందులు ఇలా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మినుములు, బ్లాక్ గ్రామ్ అంటాం కదా. అంటే నాకు తెలిసి అక్కడో ఇక్కడో కొంతమంది వాడుతూనే ఉంటారు ఇప్పటికీ ఇడ్లీ పట్టడానికి అలాగా. నా చిన్నప్పుడు జనరల్గా అమ్మ వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఇవే తెచ్చి ఇసిరేవాళ్ళు ఇంట్లో ఇసురాయిలో. అండ్ ఇసురాయి తెలిసే ఛాన్స్ అయితే అస్సలే లేదు మీ ఎవ్వరికి. అంటే నేను అనేది ఈ generation after two thousand two thousand one పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే తెలిసే ఛాన్సే లేదు ఇదేంటో. దీన్ని ఇసురాయి అంటారు. ఎలా అంటే దీని ఫంక్షనింగ్ ఎలా ఉంటుందో చెప్తాను. యాక్చువల్లీ ఒక హోల్ ఉంటుంది, అందులో మనం ఇట్లా హోల్ గ్రెయిన్స్ వేసేయాలి. ఆ తర్వాత వాటిని గ్రైండ్ చేయాలి. ఆ గ్రైండ్ చేసేటప్పుడు రెండు రాళ్ళ మధ్యలో బాగా నలిగి అది పప్పులాగా అవుతుంది. అండ్ కందులకైతే పైన పొట్టు కూడా ఊడిపోతుంది, మంచి కందిపప్పు వస్తుంది, ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. మనకి మోర్ సూపర్ మార్కెట్లో విజేతలా దొరికేలాగా ఆ షైనింగ్ పప్పు కాదు ఇది. ఇదేంటంటే నాటు పప్పు. అంటే నాటు పప్పు అంటే మళ్ళీ కొంతమంది అనుకుంటారు ఆర్గానిక్ అనుకుంటారు, కాదు, వీటికి కూడా మందులేసే పండిస్తారు. కాకపోతే ఇత్తనం నాటు ఇత్తనం. సో అమ్మ వాళ్ళు ఇప్పటికీ కొంచెం టైం ఉంది అనిపిస్తే అమ్మ మ్యాక్సిమం ఇట్లనే ప్రిఫర్ చేస్తుంది, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అండ్ ప్రాసెసింగ్ మనమే చేసుకుంటాం కదా, సో కొంచెం సేఫ్ అనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మ ఫస్ట్ మినపప్పు పడుతుంది. మినపప్పు అంటే మనం ఇడ్లీలోకి యూజ్ చేస్తాం చూడండి, అది ఉరద్ దాల్. సో మనం అట్లా తిప్పుతుంటే ఆ రెండింటి మధ్యలో ఉన్న ఫిక్షన్కి ఇవి మంచిగా స్ప్లిట్ అవుతాయి అన్నమాట పప్పులు. ఇది ఎక్కడిదే తెలుసా? ఈ ఇసురాయి మా అమ్మది కాదు, మా నాయనమ్మ దగ్గర మా నాయనమ్మ దగ్గర ఉంటే తీసుకొచ్చింది అమ్మ. యాక్చువల్లీ నాయనమ్మ గారు పోయిన తర్వాత ఎవరు యూజ్ చేయట్లేదు దాన్ని, వేస్ట్గా ఎందుకు ఉంచాలని మా అమ్మ ఎత్తుకొచ్చేసింది. చూడండి ఎంత మంచిగా పప్పు అయిపోయిందో. దీన్ని స్ప్లిట్ ఉరద్ అంటారు, మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అమ్మ వాళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళ చుట్టాల దగ్గర కానీ లేకపోతే మిల్లో కానీ ఇట్లా నాటు పప్పు తీసుకొని ఎప్పుడు ఇట్లా గ్రైండ్ చేసుకొని యూజ్ చేసుకుంటుంది అమ్మ. దీని ఫంక్షనింగ్ చూడండి, అప్పట్లోనే ఎంత తెలివైన వాళ్ళు. వీటికి సైడ్స్లో హోల్స్ ఉంటాయి, రెండు హోల్స్. ఆ హోల్స్ నుంచి మెల్లిమెల్లిగా పప్పు వెళ్తూ ఉంటుంది. ఆ పప్పు కొంచెం కొంచెం వెళ్ళి ఈ రెండు రాళ్ళ మధ్యలో పడి గ్రైండ్ అవుతుంది. అయితే అమ్మ ఏం చెప్పిందంటే, బాగా ఫైన్ పౌడర్ కావాలంటే కొంచెం అంత పప్పు వేసి ఎక్కువసేపు ఆడిస్తారంట. సో అప్పుడు ఫైన్ పౌడర్ లాగా కూడా అవుతుందంట. ఎలా అంటే మనం సున్నిపిండి అలాంటివి చేసేవాళ్ళం కదా, అలా యూస్ చేసేవాళ్ళంట. చిన్నప్పుడు నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళైతే బస్తాలు బస్తాలు ఇసిరేవాళ్ళు సమ్మర్లో ఇంటి బయట కూర్చొని, అండ్ అవి మా అందరికీ డిస్ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. సో నాకైతే గుర్తుంది, చూసిన గుర్తుంది. బట్ ఈ మధ్య కాలంలో ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో అయితే నేను దీన్ని చూడలేదు. మా అమ్మ యూస్ చేస్తూనే ఉంటుంది కానీ నేను వచ్చినప్పుడు ఎందుకు యూస్ చేస్తాను చెప్పండి. చూసారా హోల్స్, ఈ మధ్యలో ఒకటేమో పిడిలాగా ఉంటుంది, అది హోల్డ్ చేసి ఉంచడానికి అటు ఇటు పోకుండా.
అండ్ మిగిలిన టూ హోల్స్ ఏమో పైన పప్పు కిందకి రావడానికి. అసలు ఎంత టెక్నాలజీ చూసారా ఆ రోజుల్లోనే. ఇది ఉరద్దాలు కొంచెం నార్మల్గా ఉంటుంది కానీ కందిపప్పు అయితే భలే సాటిస్ఫైయింగ్ అనిపించింది. ఎందుకంటే పొట్టు కూడా ఊడిపోతుంది కందిపప్పుకి, భలే అనిపించింది చేస్తుంటే. నేను వీడియో మాత్రమే తీయలేదు, మధ్య మధ్యలో నేను కూడా హెల్ప్ చేసా అమ్మకి ఇది గ్రైండ్ చేయడానికి. కానీ చాలా కష్టం అబ్బా, జిమ్కి వెళ్ళడం ఈజీ తెలుసా. సో ఈ జనరేషన్ పిల్లలు మీరైతే ఇది ఖచ్చితంగా చూసి ఉండరు. అమ్మమ్మలు తాతలు ఇళ్ళల్లో ఉంటే ఒకసారి ట్రై చేయండి, భలే ఫన్ ఉండింది. చూసారా, ఇది కందిపప్పు అనమాట, భలే పడుతుంది అందుట్లోంచి. కానీ ఇంకా కొంచెం అక్కడక్కడ ఉండిపోయినాయి. అయితే అమ్మ ఏం చేసిందంటే దీన్ని చెరగాలి, చెరిగిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేద్దామనింది. ఇప్పుడు చెరగడం అంటే ఏంటక్క అని అనుకోకండి, నేను అది కూడా చూపిస్తాను. ఇందాక చెప్పాను కదా ఫైన్ పౌడర్ అవుతుంది ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే అని. ఇప్పుడు మనకి శనగపప్పు ఉంటుంది కదా, అలాంటి వాటిని ఫైన్ గ్రైండ్ చేసేవాళ్ళంట సున్నిపిండి కోసం. అండ్ ఇది వచ్చేసి పొట్టుని సపరేట్ చేయడం, దీన్ని చెరగడం అంటారు. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది చాట. అండ్ ఈ చెరగడం అనేది నాకు తెలిసినంతలో ఈ జనరేషన్ మదర్స్ అంటే నా ఏజ్ వాళ్ళకైతే ఎవరికి రాదు ఈ చెరగడం, పొట్టు సపరేట్ చేయడం అన్నది. మన అమ్మ వాళ్ళతోని ఇవన్నీ అంతరించిపోయినాయి అనిపిస్తుంది. మనం ఇప్పుడు జిమ్ములకు పోయి అవి ఇవి వెయిట్స్ లిఫ్ట్ చేయడం అది ఇది అని ఇప్పుడు అంటున్నాం, కానీ పాతకాలంలో మన తాతమ్మలు అమ్మమ్మలు ఇవన్నీ చేసేవాళ్ళు. అది ఎంత వెయిట్ ఉందో తెలుసా ఆ స్టోన్ అసలు. నేను లిటరల్గా ఎత్తలేకపోయాను. దాన్ని ఎప్పటికప్పుడు కడుక్కొని నీట్గా పెట్టుకొని మళ్ళీ పచ్చళ్ళు నూరుకొని ఇట్లా చాట్లో చెరుక్కొని ఇంత ప్రాసెసింగ్ చేసేవాళ్ళు. వాళ్ళకి అదే హెల్త్. అంటే జిమ్కి పోవడం, వాకింగ్ చేయడం ఇవన్నీ లేవు వాళ్ళకి. మంచిగా కల్లాపు చల్లుకోవడం, ఇంటి ముందు సెట్ చేసుకోవడము అండ్ ఇల్లు అలికేవాళ్ళు. మీకు గుర్తుందా చిన్నప్పుడు మా నాయనమ్మ అయితే అలికేది ఇంటి చుట్టూ, ఇట్లా ఇన్సెక్ట్స్ అవి రాకుండా. సో ఇవన్నీ మనం బేసికల్గా ఇప్పుడు చెయ్యట్లేదు కాబట్టి ఆబ్వియస్గా మన బాడీస్ తుప్పు పట్టిపోయినాయి. అండ్ జిమ్కి వెళ్తున్నాము, క్రేజీ థింగ్ అదే అసలు. కానీ అప్పట్లో ఈ జనాలందరూ ఇవన్నీ బాగా చేసి ఫిజికల్ వర్క్ ఉండింది. మనమేమో పాష్గా ఎక్కడ ఇట్లా విజేత లాంటి వాటికో లేకపోతే ఆన్లైన్లో స్విగ్గీ మార్ట్లో పెట్టేయడము, ఆ పాలిష్డ్ ఫుడ్ తినేయడం. ఫస్ట్ ఫుడ్ అనేది క్వాలిటీ పోయింది, ఆ పైన మనకి ఫిజికల్ వర్క్ పోయింది. ఇంకా హెల్తీగా ఎలా ఉంటాను చెప్పండి. చూసారా, after one and half hour అంత ప్రాసెస్ చేసిన తర్వాత పప్పు అయితే రెడీ అయిపోయింది. అండ్ ఉరద్ దాల్ ఇలానే ఉంటుందంట, నానబెడితే పొట్టు వచ్చేస్తుంది. జనరల్గా నేను కూడా ఇడ్లీకి పొట్టు పప్పే వాడతాను. ఆ ప్రాసెస్ ఎప్పుడన్నా నేను ఇడ్లీకి నానబెట్టుకున్నప్పుడు చూపిస్తాను మీకు ఎలా యూస్ చేయాలో ఇది. అండ్ ఇలా చేసిన పప్పులు నాటు పప్పు కాబట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, లేకపోతే పురుగు వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ ఇంకా ట్రై చేస్తాను ఇవ్వడానికి. ఇక్కడ నేను పడే కష్టం ఏంటో మీకు అర్థమైందా? సబ్స్క్రైబ్ అని రాస్తున్నాను ఆ పప్పులో. మీ ఇళ్ళలో కూడా ఇప్పటికీ ఇసురాయిలు ఉంటే కామెంట్ చేయండి. అండ్ అసలు ఎంతమంది చూసారు వీటిని కరెక్ట్గా, అది కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఓపిక చూసినందుకు thank you so much. సరే మరి ఉంటా అయితే, బాయ్.